హాయ్ అండి. ఎక్కడన్నా రాజకీయ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేకి సంబంధించిన, ఒక అసెంబ్లీకి సంబంధించింది కావచ్చు, లేకపోతే లోక్సభకి సంబంధించింది కావచ్చు. ఎక్కడో ఖాళీగా ఉంది, బై ఎలక్షన్లు వచ్చినాయి, లేకపోతే జనరల్ ఎలక్షన్లు వచ్చినాయి అనుకుందాము. ఒక క్యాండిడేటు ఆ పార్టీకి కావాలి అని అంటే ఆ పార్టీ నాయకులు ఎక్కడైతే ఏ ఏ నియోజకవర్గం అయితే ఏ ప్రాంతంలో ఏ రాష్ట్రంలో ఉన్నదో ఆ రాష్ట్రంలో ఉన్న ఆ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్ని పిలుస్తారు, మాట్లాడతారు. ఎవరు బాగున్నారు, ఎవరు కరెక్టు, ఎవరు కంటెండర్స్, కరెక్ట్ వాళ్ళు, పోటీదారులు, పోటీగా చేయగలుగుతారు, అన్ని విధాల బలగాలు, బలం బలగం ఉన్నవాళ్ళు ఎవరు అనేది వాళ్ళు నిర్ వాళ్ళు ఒకసారి డిస్కస్ చేసుకుంటారు. తర్వాత ఆ సార్ మా అబ్బో చాలా ఎందుకు లే ఎందుకు లేరు, చాలా గొప్పగా ఉన్నారు సార్ వాళ్ళు సార్ వీళ్ళు సారు అంటే ఎవరు అంటే ఫలానా ఆయన ఉన్నాడు సార్, అబ్బో అసలు బాగా కండలు తిరిగిన వీరుడు ఆయన, ఆయన కింద ఒక వెయ్యి మంది రెండు వేల మంది అయినా ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు. ఇంకా ఏంటి ఆయనకి, ఆయన ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏంటి అని అడుగుతాడు ఈ బాసు నాయకుడు. లేదండి ఆయన చాలా చాలా అసలు ఎన్నెన్ని రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు ఆయన, అసలు చాలా అసలు ఎక్కడికి ఏ పని మీద వెళ్ళినా ఆయన ఖాళీ చేతులతో తిరిగి రాడు, అసలు అంత గొప్పవాడు. సరే ఇంకా ఏంటంటే బాగా డబ్బులు ఉన్నాయి, చాలా గొప్పగా ఉన్నాయి, బాగా అక్కడ దందాలు చేశాడు, చాలా అక్కడి నుంచి అక్కడి నుంచి హఫ్తా వసూళ్ళు చేసి బాగా చేశాడు అంటారు. అబ్బో చాలా గొప్పగా, అబ్బో అక్కడ ఫలానా కాంప్లెక్స్ కట్టాడండి, అక్కడ పెద్ద ప్యాలెస్ లాంటి ఇల్లు కట్టాడండి అని అట్లా అని చెప్పుకుంటారు. ఇంకా ఏంటి అని అడిగితే పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటాడండి ఆయన, పదిహేను బొట్లు పెట్టుకుంటాడు, రుద్రాక్షలు వేసుకుంటాడు, అవి వేసుకుంటాడు, ఇవి వేసుకుంటాడు, కాకపోతే నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాడు, మరి అదొక్కటేనండి ఆయనలో ఉన్న ఒక చెడ్డ గుణం అంటారు. సరే రూల్డ్ అవుట్ అంటాడు ఆయన బాసు. ఇంకా ఎవరు ఎవరు అంటే ఒక ఒక ఆయన లోకల్ లీడరు, అదే అదే నియోజకవర్గానికి సంబంధించిన అదే రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆయన చెప్తాడు, ఒక lady ఉందండి, బ్రహ్మాండమైన lady. అబ్బా లేడీనా, మరి ఏంటి అసలు ఎట్లాగూ అపోజిషన్ లీడరు ఆయన అంత గొప్పవాడు, ఐదారు సార్లు పెద్దగా ఎంపీ అయిపోయాడు ఆయన, ఇప్పుడు ఆయన ఎట్లా ఢీకొంటుంది ఈ lady అంటే, అమ్మో అసలు మన మనకి మన కార్డుకి మనం కరెక్ట్గా మన అవసరాలకి కరెక్ట్గా పనికొస్తుందండి. ఎవరు ఆవిడ? ఆవిడ నటనలో బాగా ముందు బాగా బాగా అందవేసిన చెయ్యండి, ఆల్రెడీ నటన నటనలో చాలా మంచి పేరుందండి. సరే ఇంకా ఏంటంటే ఆవిడకి బాగా డబ్బులు ఉన్నాయండి, డబ్బులున్న భర్తను పెళ్లి చేసుకుంది, డబ్బులు ఉన్నది బాగాను చాలా కోట్ల కోట్ల ఆస్తుంది అంటారు. అబ్బో అయితే సరే బాగానే ఉంది, అయితే మన మన మీదేం ఆధారపడదు కదా అంటారు. లేదండి ఆధారపడదు, మనకే ఇస్తుంది, మన మిగిలిన మన నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గంలోకి వచ్చే ఎంతమంది అయితే అసెంబ్లీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడాను చాలా బ్రహ్మాండంగా చేయగలుగుతుంది, ఖర్చు చేయగలుగుతుంది, చాలా గొప్పది. ఇంకా ఏంటంటే ఆవిడ వయసు ఎంత అంటే ఇంచుమించు యాభై ఏళ్ళు ఉంటాయండి, అంతకంటే ఉండవు, అంతకంటే ఎక్కువ ఉండవు. బ్రహ్మాండంగా అసలు చాలా యాక్టివ్. ఇంకా ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఇంకా ఏం చేయటం ఏంటంటే గోశాల ఉందండి ఆవిడకి, గోవులన్నీ రక్షించుకుంటూ ఉంటుంది ఆవిడ. అసలు ఏదో కసుమందో పసుమందో అని అట్లా వాళ్ళంతా ముస్లిమ్స్ లేడీస్తో చాలా బాగా తిరుగుతూ ఉంటుంది. అబ్బో అయితే చాలా బాగుంది. అయితే ఇంకా ఏంటంటే అదే కాదండి, అసలు మంచి పర్సనాలిటీ ఆవిడది, రుద్రాక్షలు వేస్తుంది, ఇన్నిన్ని బొట్లు పెట్టుకుంటుంది, రకరకాల హావభావాలు ప్రదర్శిస్తూ ఉంటుంది. అబ్బో మామూలు మామూలు వనిత కాదు, మామూలు వీరు వీరురాలు, ఝాన్సీ లక్ష్మీబాయికి చెల్లెలు. అసలు ఇట్లాంటి ఇట్లా రుక్సమ్ ఇట్లా రజియా సుల్తాన్కి కూడా చెల్లెలు లాంటిది. అట్లా ఆ కోవకి ఆ కోవకి అంత హై లెవెల్ ఆవిడ ఆవిడ అంటారు. తీరా ఇంతకి చూస్తే ఏంటంటే వచ్చేసినాయి ఎన్నికలు వచ్చినాయి. హైదరాబాద్ నియోజకవర్గ లోక్సభ నియోజకవర్గానికి జనరల్ ఎలక్షన్లో ఎలక్షన్లో ఒక లేడీ క్యాండిడేట్ కావాల్సి వచ్చింది. అసదుద్దీన్ ఓవైసీకి ధీటుగా నిలబడే ఒక ఒక ప్రత్యర్థి కావాల్సి వచ్చింది. ఆవిడ మాధవీలత, కొంపెల్ల మాధవీలతని ఎన్నుకున్నారు వాళ్ళు. అబ్బో బ్రహ్మాండమైన అసలు అదేంటంటే ఏం సరే పిలిచారు ఏంటంటే పటపట పటపట నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాల కాలాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ. అబ్బో ఏంది అన్నీ, అబ్బో చాలా పాస్ పాస్, ఇంకా ఏం ఇవ్వచ్చమ్మా నీకు మంత్రాలు అని అడుగుతాడు ఆయన. అయితే ఆవిడేం చెప్తుందంటే, ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీ అని మొదలు పెడుతుంది. ఇంకా ఇంకా అర్థమైపోయింది, అబ్బా నీకు నీకు చాలా అసలు చాలా ఉన్నదమ్మా నీకు నీ టాలెంట్, అసలు నేను చూడటానికి కూడా చాలా బాగున్నావు, చక్కగా ఉన్నావు, రూపము అన్నీ బాగున్నాయి, గుణము గుణము అన్నీ బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉంది. మరి డబ్బుల సంగతి అంటే అబ్బా డబ్బుల గురించి మాకు బాధపడకండి, మీరేమి నేను అసలు నా అసెంబ్లీ అభ్యర్థుల చేత కూడా చెప్పిస్తాను అన్నట్టుగాను మాట్లాడింది పాపం ఆవిడ. ఎందుకంటే ఆవిడ మనసు మంచిది కాబట్టి. అయితే తీరా చూస్తే మనం ఆల్రెడీ ఈ మాధవీలత, కొంపెల్ల మాధవీలత గురించి, అసదుద్దీన్ గురించి అప్పుడే ఒక నెల రోజులు, నెల పదిహేను రోజుల క్రితం ఒక వీడియో చేసుకున్నాం. డెఫినెట్గాను మాధవీలత ఓడిపోతుంది. ఆవిడ ఓడిపోతుందని కాదు, అసదుద్దీన్ గెలుస్తాడు. ఎందుకంటే ఆయన పాత హిస్టరీ అలా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే పదమూడో తారీఖు, మే పదమూడో తారీఖు ఆయన బర్త్డే. మే పదమూడో తారీఖు బర్త్డే అంటే అది టారస్ అనమాట, ఆయన వృషభ రాశి అనమాట. కాబట్టి ఆయనే గెలుస్తాడు తప్పకుండా. ఎందుకు అని ఎందుకు అని అడిగి అది కూడా చెప్పాను. ఎప్పుడైనా ఎవరికైనా వాళ్ళ బర్త్డేకి అటు ఇటుగా వెనక ముందులుగా ఏదైనా ఒక గొప్ప ఒక విపరీతమైన మార్పు జరుగుతుందండి. అది మంచి మార్పు కావచ్చు, చెడు మార్పు కావచ్చు. కాబట్టి నేను మంచి మార్పుగానే తీసుకున్నాను. అది ఘంటాపదంగా నేను ఆ రోజు చెప్పా, అసదుద్దీన్ గెలుస్తాడు అని. కాకపోతే ఏంటంటే పాపం ఈవిడ ఓడిపోయింది, కానీ బాగానే మంచిగా ధీటుగా నిలబడింది. ఆయనకు ఆరు లక్షల చిల్లర ఎంతో మెజారిటీతో గెలిచాడు, వచ్చినాయి ఓట్లు. ఈవిడికి మూడు లక్షల ఓట్లు ఎంతో వచ్చినాయి, మూడు లక్షల చిల్లర ఎంతో మంచి మెజారిటీతో గెలిచాడు కానివ్వండి, మంచి పోటీనిచ్చింది ఆవిడే అని చెప్పాలి. కాకపోతే ఏంటంటే పాపం అనేక రకాలుగా ఆవిడ రుద్రాక్షలు ఎక్కువ, చాలామంది ఆవిడ ఏదో ఎక్కువ ఓవర్గా మాట్లాడుతూ ఉంటుంది, ఓవర్గా హావభావాలు చేస్తూ ఉంటుంది, అది ఇది అన్నారు. కానీ అది దాని అందుకోసమనే ఆవిడ ఓడిపోయిందని చాలామంది అంటారు. కానీ ఆ విషయాల్లో ఆ విషయాల్లోకి మనం వెళ్ళొద్దు. కాబట్టి ఏంటంటే మాధవీలత గారి పాపం ఆవిడ చాలా కష్టపడింది, బీజేపీకి కావాల్సిన బొట్లన్నీ పెట్టింది, రుద్రాక్షలు వేసింది, పూసలేసింది, ఆ మంగళసూత్రాలు కూడా బయటకు పెట్టింది, గాజులు వేసింది, ఒక ఒక అమ్మవారిలాగా తయారైంది. తనకు తాను ప్రొజెక్ట్ చేసుకుని చేసుకుంది. కానీ మొత్తానికి ఏమైంది ఏమైందో కానీ మొత్తానికి అసదుద్దీన్ ముందు మాత్రము ఆవిడ నిలవలేకపోయింది. ఈ బొట్లని వీటిని కాటికల్ని వీటన్నిటిని కూడా ఛేదించుకుని ముందుకెళ్ళిపోయాడు అసదుద్దీను. తన తన ఓన్ తన ఓన్ స్టైల్లో తను ముందుకెళ్ళిపోయాడు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మతాలతోనూ లేకపోతే కులాలతోనూ రాజకీయాలు నడవవు. మనుషులకి ఏం కావాలో వాటితోనే అవి జరుగుతాయి. కానీ అవే లాంగ్ స్టాండింగ్లో నడుస్తాయి, నిలుచుంటాయి. కానీ ఈ మతాలు, బొట్లు, రుద్రాక్షలు, మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా పనిచేయవు అనేది ఒకటి ఒకటి గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే కా కానీ ఒక పాపం ఒక lady బలైందా లేకపోతే ఆవిడ సరదా తీరిందా మరి మనకు తెలియదు. కానీ ఒక రాజకీయ నాయకుల్లో రాజకీయాల్లో అవసరమైతే ఒక ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని వాళ్ళకి గబుక్కన ఒక ఐడియా వస్తుంది. రాబోయే కాలంలో కూడాను ఈవిడని ఎక్కడో అక్కడ ఏదో ఒక ఒక నియోజకవర్గంలో వాడుకునే అవకాశం ఉంది. ఈవిడ కూడా ఎటు ఎటొచ్చి ఏదో దెబ్బతిన్న పులి లాంటిది కాబట్టి ఇక్కడ ఓడిపోయింది కాబట్టి ఎక్కడో అక్కడ గెలవాలి అనే డబ్బులు ఉన్నాయి కాబట్టి తా అన్ని మంది మార్పులు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక హాస్పిటల్స్కి సం సంబంధించిన ఆవిడ యజమాని కాబట్టి ఇవన్నీ నడుస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ రుద్రాక్షలు ఎన్ని వేసింది పాపం, ఎన్ని చేసింది, ఎన్ని మంత్రాలు చేసింది, ఎన్ని అనర్గళంగా మంత్రాలు చేసింది, మంత్రాలు చదివినా కానీ ఏమీ ప్రయోజనం లేదు. కాబట్టి ఏంటంటే మతం వేరండి, రాజకీయాలు వేరు, కులాలు వేరు, ఇవన్నీ కూడా వేరు. కాబట్టి ఇదొక్కటి మనం తెలుసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.